రవితేజ, హరీష్ శంకర్ కాంబినేషన్ లో సినిమా వస్తుందంటే అభిమానులు అక్కడి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? పక్కా కమర్షియల్ మసాలా ఎంటర్టైనర్ అంతే కదా? ఈ లెక్కలన్నీ పర్ఫెక్ట్ గా వేసి తీసుకొస్తున్నారు మిస్టర్ బచ్చన్ను హరీష్ శంకర్. తాజాగా ఈ చిత్ర టీజర్ విడుదలైంది. ఇది చూస్తుంటే మాస్ రాజా ఆకలి తీరిపోయేలాగా ఉంది. మరి టీజర్ రివ్యూ ఏంటో చూద్దామా?
ధమాకా తర్వాత ఆ రేంజ్ సక్సెస్ కోసం వేచి చూస్తూనే ఉన్నారు రవితేజ. ఆ తర్వాత వాల్తేరు వీరయ్య వచ్చినా అది చిరంజీవి సినిమానే. ఇక రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు, ఈగల్ వచ్చినా ఇలా వచ్చి అలా వెళ్లిపోయాయి. దాంతో అభిమానులకు చాలా కాలంగా బాకీ పడిపోయారు మాస్ రాజా. అలాంటి టైంలో మాస్ రాజాతో సినిమా అనౌన్స్ చేశారు హరీష్ శంకర్. షాక్తో హరీష్ శంకర్ను దర్శకుడిని చేసింది రవితేజనే. అది ఫ్లాప్ అయితే అసిస్టెంట్ డైరెక్టర్గా మారిన హరీష్ను మిరపకాయతో దర్శకుడిగా రీలాంచ్ చేసింది కూడా మాస్ రాజానే. ఆ తర్వాత గబ్బర్ సింగ్తో హరీష్ శంకర్ జాతకమే మారిపోయింది. దాదాపు పదమూడేళ్ల తర్వాత ఇప్పుడు మిస్టర్ బచ్చన్తో మరోసారి వచ్చేస్తున్నారు ఈ జోడీ. ఫ్యాన్స్కు ఏం కావాలో అన్నీ లెక్కలేసుకొని మరీ ఈ సినిమా చేస్తున్నారు హరీష్ శంకర్. కొన్ని రొమాంటిక్ సీన్స్, కాస్త కామెడీ, కావలసినంత కమర్షియల్ అంశాలతో టీజర్ కట్ చేశారు. బాలీవుడ్ మూవీ రైడ్కు ఇది ప్రీమేక్. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా పరిచయం అవుతుంది. ఆగస్టు పదిహేనున డబుల్ ఇస్మార్ట్ కు పోటీగా వస్తుంది మిస్టర్ బచ్చన్. చూడాలిక ఈ పోటీ ఎలా ఉండబోతుందో.